స్వామి, చాగంటి కోటేశ్వరరావు గారికి తన ప్రవచనాలతోని ప్రజల్ని దైవం ముందుకు నడుపుతూ ఉంటాడు. అలాంటి అతనికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సలహాదారుడుగా స్టూడెంట్స్ ఎథిక్స్ అండ్ వాల్యూస్ గురించి ఒక సలహాదారుడు ఇచ్చారు. దీనిపై మీరేమంటారు?
చాలా అద్భుతం అండి. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచన బ్రహ్మ. మేమే ఆయన ప్రవచనాల్లో ఎన్నో నేర్చుకున్నాం. ఈ సమాజానికి ఇప్పటికీ లేటుగా గుర్తించారని నేను బాధపడుతున్నాను వారిని. మహానుభావుడు, ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ఆ కాకినాడ భానుగుడి సెంటర్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో నేను పూజలు చేస్తున్నాను. అక్కడ వచ్చి ఆయన ప్రవచనం చేస్తూ ఉంటే వేల మంది అలా కిక్ మిక్ అనకుండా కూర్చుంటారు. ఎంత అద్భుతంగా ఆ రాముడు ఎలా ఉంటాడో తెలియదు కానీ ఆ రాముడు గురించి వర్ణిస్తే ఆ రాముడు అలా ఉన్నాడని చూపించే ఒక ఆయన మాటలతోనే చెప్పేశాడు. ఇది సత్యం అంటాడు ప్రతి మాటలోనే ఆయన. ఆ సత్యానికి సత్యంగా కట్టుబడి ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి విషయం. Hats off. అలాంటి ఒక మహానుభావుడికి గుర్తింపు రావడం, అందులో మా బ్రాహ్మడు అయినటువంటి ఆయనకి ఇంత గొప్ప పదవి రావడం నేను చాలా గర్వపడుతున్నాం. శరణమయ్యప్ప.
అఘోర అని ఒక నాగసాధు కొంచెం అలచల్ చేస్తుంది, శరీరం మీద బట్టలు లేకుండా. అసలు దీన్ని ఎలా చూడవచ్చు? మీలాంటి పెద్దలు ఏం చెప్తారు?
స్వామి, అఘోరీలు నేను ఇంతవరకు చూడలేదండి. టు బి హానెస్ట్ నేను చెప్తున్నాను. ఆ టీవీలో చూపిస్తారు, గంగా స్నానంలో కానీ అక్కడ కానీ హరిద్వార్లో కానీ కాశీలో కానీ కొన్ని వేల మంది వస్తారండి ఆ పుష్కరాలకి. వస్తారు, స్నానం చేస్తారు, దర్శనం చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారు, ఏ బస్సులో వచ్చారు, ఏ ఫ్లైట్లో వచ్చారు, ఎలా వచ్చారో తెలియదు, ఎలా పోయారో తెలియదు, వాళ్ళకి ఇంతమందికి భోజనాలు ఎలా పెట్టారో తెలియదు. అది అఘోరీలు అంటారు. సాక్షాత్ శివ స్వరూపంగా వాళ్ళని భావించి మనం ఇప్పటికీ పూజిస్తున్నాం. ఇప్పుడు మీరు చెప్పే అఘోరీస్ అవి ఇవి అంటున్నారు కదా, నో కామెంట్స్ అండి. హల్చల్ మీడియాలో ఏ అఘోరి కూడా ఆ మీడియాలోకి ముందుకు రారండి. వాళ్ళంతా రారు, వాళ్ళు మాట్లాడరు, కనీసం ఎవరితో మాట్లాడరు, కనీసం దేన్ని కూడా ముట్టించుకోరు. వాళ్ళు సర్వసంగ పరిత్యాగులు. వాళ్ళు అలా చేస్తాం ఇలా చేస్తాం అని చెప్తే నో కామెంట్స్. నాకు తెలియని విషయాన్ని నేను కామెంట్ చేయలేను. అఘోరీలు అంటే వాళ్ళే.
స్వామి, హిందూ దేవాలయాల మీద ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఏం చేస్తున్నాయి? దీన్ని మీరు ఏమంటారు?
క్షమించాలి, గవర్నమెంట్ ఏం చేస్తుంది అనడానికి ఉంటే ముందు మీరేం చేస్తున్నారు? ఒక సపోజ్ మీ ఇల్లు ఉందండి, మీ ఇంటి మీద ఒక 10 మంది వచ్చి పడితే మీరేం చేస్తారు?
ఒక్కరిని ఏం చేయలేను,
వచ్చేసారు, మీరు తప్ప ఇంకెవరు లేరు, ఏం చేస్తారు? ప్రయత్నం అయితే చేస్తారు కదా, అంతే.
ప్రయత్నిస్తా, పోరాడంటారు, పోరాడతాం.
పోరాడండి, ముందు మీరు పోరాడండి సార్. ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరికి ఊత పదం ప్రభుత్వం, ఈ గవర్నమెంట్ ఆగ్రహం ఊత పదం ప్రభుత్వాన్ని నిందించడం తప్పండి. మీరు ఎక్కడో చేసేసి వాళ్ళు పాలన చేసే పాలకుల్ని మాట్లాడడం తప్పండి. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, పాలకుల్ని నిందించకండి. వాళ్ళకి ఇదే పని కాదండి, ఇది కూడా పనియే. ఎక్కడో మూలలో చేసిన తప్పులు కూడా వాళ్ళు చూస్తూ ఉంటారా మైక్రోస్కోప్ పెట్టుకొని? మీ పక్కన ఆ గుడి పక్కన ఇల్లులు ఉన్నాయి కదా, మీరందరూ ఏం చేస్తున్నారండి? ఫస్ట్ ముందు మీరు స్పందించండి. మీ ఇంటి మీద దాడి జరిగితే మీరు ఎలా పోరాడతారో అలా పోరాడుతుంది. నిజంగా దీన్ని నేను ఖండిస్తున్నాను. ఈ యొక్క హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడి నిజంగా ఇది తప్పే, చాలా పాపం. మన దేవాలయం సార్ అది, మన యొక్క హెరిటేజ్, మన నెక్స్ట్ జనరేషన్కి చూపించే ఒక దేవాలయం. కాపాడుకుందాం, మనమే కాపాడుకుందాం, మనమే సైనికులం, బయట వాళ్ళు కాదు. నేను సహితం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిస్తాను చెప్పి శ్రీశ్రీ గారు ఎలా చెప్పారు, ముందు నేను మొదలు పెడతాను, తర్వాత నా కుటుంబం, నా బంధు, నా రాష్ట్రం, నా గల్లీ, నా ప్రభుత్వం గురించి తర్వాత మాట్లాడతాను. ముందు నేనేం చేశాను? కనీసం నువ్వు పోరాడకయ్యా, అక్కడ గుడి ముందర కూర్చొని నిరాహార దీక్ష చేసావా? లేదు కదా, మాట్లాడుతున్నాం కదా. చేసామా? చేసామా? అడగని ఇక్కడ పెట్టుకొని ప్రభుత్వాన్ని మళ్ళీ నిందించండి. కనీసం నువ్వు మొదలు పెడితే నీ పక్కింటోడు మొదలు పెడతారు కదా, నీ ఎదురింటోడు మొదలు పెడతారు కదా, ఆ గల్లీ మొదలు పెడుతుంది కదా, ఆ ఊరు మొదలు పెడుతుంది కదా, ప్రభుత్వం వరకు వెళ్తుంది కదా. నువ్వే మొదలు పెట్టలేదు, ప్రభుత్వం ఒట్టుగా చేయాలి. What is this? శరణమయ్యప్ప.
స్వామి చివరిగా కరెక్టే స్వామి, 100%.
కరెక్టా కాదా? నువ్వు నిరాహార దీక్ష చేయలేదే. వెంకటేష్ అనేవాడు చేస్తుంటే వెంకటేష్ ఫ్రెండ్స్ వచ్చి చేసేవాళ్ళు, వెంకటేషే చేయలేదు. కానీ వెంకటేష్ కూడా ప్రభుత్వమే కావాలంటున్నావు. నువ్వు చేసే సౌండ్ ఈ ప్రభుత్వానికి ఇంకా స్ట్రాంగ్గా ప్రభుత్వం కూడా నీకు సపోర్ట్గా ఉంటుంది. శరణమయ్యప్ప. మన దేవాలయం మీద ఎవరు ముట్టుకున్నా మనం దాడి చేయక్కర్లేదు, నిరాహార దీక్ష చేసి అక్కడ కూర్చుందాం. చచ్చిపోతామా? చావం, చావమండి. మనం తిన్న ఆహారాలన్నీ కొలెస్ట్రాల్ అంతా శరీరం నింపి 40 రోజులు మనం చావం. ట్రై చేద్దాం, ఒక 3 రోజులు కూర్చుంటే 4వ రోజు అన్నీ ఏమేమో జరిగిపోతాయి. శరణమయ్యప్ప.
స్వామి చివరిగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములకి మీరు ఏం చెప్తారు?
అయ్యప్ప దీక్ష తీసుకునే స్వాములు దీక్షను దీక్షగా చేయండి, భగవంతుడితో కనెక్ట్ అవ్వండి. ఈ టీవీ ద్వారా ఎలా చూస్తున్నారో అలాగే మీ ముంగిట ఉన్న దేవుడి దగ్గర కనెక్ట్ అవ్వండి. ఇది సీజనల్ గాడ్ కాదు అయ్యప్ప. 360 రోజులు మిమ్మల్ని కాపాడడానికి, అనుగ్రహం ఇవ్వడానికి ఉన్నటువంటి అయ్యప్ప. ఈయనని మీరు ప్రార్థన చేయండి, అనుగ్రహ వర్షాన్ని కురిపించేస్తాడు. ఎలా? అనుగ్రహమే ఇది అనుగ్రహమే, అంతా అయ్యప్ప అనుగ్రహమే. ఎలాంటి అది? తల్లి తండ్రి అనుగ్రహమే, తోబుట్టువులు అనుగ్రహమే, అన్నా తమ్ములు అనుగ్రహమే, భార్యా బిడ్డలు అనుగ్రహమే. ఇప్పుడు టీవీ ద్వారా మన ఈ కలయిక అనుగ్రహమే మీరు చూస్తున్నారు కదా, అది కూడా అనుగ్రహమే కదా. మేము ప్రచారం చేస్తున్నాం అంటే మీరు చూస్తేనే కదండి ఇది అనుగ్రహం. అప్పుడే కదా ప్రచారం చేస్తే మాకు కూడా అనుగ్రహం.
ఇదే అనుగ్రహం, ఇదే అయ్యప్ప అనుగ్రహం. అయ్యప్ప అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రోగ్రామ్ని టీవీలో చూస్తుంటారు. అందుకని చూడని వాళ్ళకి అనుగ్రహం లేదని కాదట, వాళ్ళ వరకు రీచ్ అయ్యే విధంగా మనం దీన్ని 10 మందికి పెంచుతాము. ట్రై చేద్దామా? శరణమయ్యప్ప.
స్వామి, ప్రతి సంవత్సరం మకర సంక్రాంతికి జ్యోతి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చాలామంది అది జ్యోతి దర్శనం కాదు, అదంతా మామూలుగా కావాలని ఒక వెలుతురులాగా పెడతారని చెప్పి చాలా టీవీలో డిబేట్లో కూడా చాలా మీరు చూసి ఉండొచ్చు. అసలు దాని గురించి మీరు క్లియర్ చెప్పండి సార్, జ్యోతి దర్శనం అంటే ఏంటి?
స్వామివారికి ఇంతకుముందు ప్రశ్నలో మనం చెప్పాం, పందల రాజా గారు ఆభరణం తీసుకొచ్చిన రోజు శబరిమలలో ఆభరణం చూసుకుంటారు. ఎప్పుడైతే పందల రాజా వారికి అలంకారం చేస్తారు ఆ ఆభరణాలన్నీ, ఆ పందల రాజాగా అయిన తర్వాత ఎలా ఉంటారు? కోదండం చచరం భుజనే భుజగేంద్ర ఆభోగబాసావహన్ వామేన చురికాం విభక్షదలనే భక్షేణ దక్షేణ చ కాంత్యా నిర్జిత క్రీడల్ కిరాదాకృతే పుత్రోస్మాగమకల్ప నిర్మలే చ నిర్మాదు ధర్మాణి. స్వామివారు కిరాత శాస్త్రగా పందల రాజాగా అలంకారం అవ్వగానే ఆ యొక్క హారతి ఇస్తారు. హారతి సమయంలో కాంతమలైలో ఆ అడవి వాళ్ళు ట్రైబల్స్ ఉంటారు చూసారా, ఆ స్వామివారికి ఆనందంగా అడవిలో ఇచ్చే ఆ హారతి ఏ జ్యోతి దర్శనం అండి. ఆకాశంలో ఆ రోజు స్వామివారు ఉత్తరా నక్షత్ర రూపంలో పైన కనబడతారు. ఆ రోజు చూడండి, ఆకాశంలో మకర సంక్రాంతి రోజు ఒకే ఒక నక్షత్రమే వస్తుంది. అదే సాక్షాత్ స్వామివారు వస్తున్న దానికి నిదర్శనం. ఆ కొండ మీద ఇచ్చే హారతి, అక్కడ ఉన్న అడవి వాళ్ళు ఇచ్చే ట్రైబల్ ఇచ్చే హారతి జ్యోతి దర్శనం. తిరువాంకూరు దేవస్వం వారు కూడా ఇదివరకు చెప్పారు. ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ఆనవాయితీ అది. శరణమయ్యప్ప.
పోలీసులు కానీ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే డ్యూటీ చేసేవాళ్ళు కొన్ని సిచ్యువేషన్లో చెప్పులు లాంటి షూ లాంటివి వేసుకోవాల్సి వస్తుంది.
ఇది మీకు చాలా మంది మన పట్టణంలో నాకు కూడా చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ పెద్దవాళ్ళందరూ నా శిష్యులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు నా దగ్గర అడుగుతారు, స్వామి మా హయ్యర్ అఫీషియల్స్ దగ్గరికి పోవాలంటే ఒక ప్రోటోకాల్ ఉంటుందండి. తర్వాత మేము ఎవరైనా పెద్దవాళ్ళని కలవడానికి వెళ్ళాలంటే మాకు ప్రోటోకాల్ ఉంటుంది. అలా వెళ్ళకపోతే మమ్మల్ని చాలా వార్నింగ్స్ ఉంటుంది, మాకు మెమోస్ వస్తాయి, మేము ఏం చేయాలి అని అడిగారు. రైట్, ఇక్కడ ఒకటి. తర్వాత కోల్డ్ స్టోరేజ్లో పని చేస్తారండి వాళ్ళు, కంప్లీట్గా ఆ కిట్ వేసుకొని లోపలికి వెళ్తారు. మేస్త్రి పనులు చేసే వాళ్ళు ఉంటారు. ఆ స్లాబ్ వేసేటప్పుడు మోకాళ్ళ వరకు షూస్ వేసుకోవాలండి వాళ్ళు. ఆ సిమెంట్ లేకపోతే కాళ్ళంతా పగిలిపోయి పుండ్లైపోయి వాళ్ళు శబరిమలకి వెళ్ళారు, హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. ఈ మోకాళ్ళ వరకు షూస్ వేసుకుంటారు వాళ్ళు. ఈ వృత్తి మిలిటరీలో పనిచేసే వాళ్ళు ఐస్లోనే ఉంటారండి వాళ్ళు, వాళ్ళు వేసుకుంటారు. అందుకని వేసుకోమని అని చెప్పి అందరూ వేసుకోవడం కాదు, వాళ్ళ వృత్తికి సంబంధించిన సమయంలో అది వేసుకొని ఏవేవి పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు ఆపరేషన్లోకి వెళ్ళే డాక్టర్ ఆయన కిట్టులోనే వెళ్ళాలి, ఆ కిట్ లేకుండా ఆయన లోపలికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇతనిలో ఉన్న వైరస్ ఆ యొక్క పేషెంట్కి వస్తుందనే ఉద్దేశంతో చాలా కేర్ తీసుకుంటారు వాళ్ళు. చేతులు కడుగుతారు, స్టాండర్డైజ్ చేస్తారు, స్టెరిలైజ్ చేసుకుంటారు, చెప్పులు షూస్ అన్నీ వేసుకొని మాస్క్ అంతా వేసుకొని పోయి ఆపరేషన్ చేస్తారు, ఒక ప్రాణాన్ని కాపాడుతారు. సో ఇలాంటి వృత్తులు ఏవేవి వాళ్ళ యొక్క కుల వృత్తులకి వాళ్ళ డ్రెస్ కోడ్ ఏది ఉందో ఆ డ్రెస్ కోడ్ని ఖచ్చితంగా పాటించే యాత్ర చేయాలి. తర్వాత బయటికి వచ్చిన తర్వాత మీరు స్నానం చేసేసుకొని మళ్ళీ మీ యొక్క దీక్ష తీసేసుకోవడం, దానివల్ల దోషం లేదు. ఒకవేళ మీరు అలా వేసుకోలేదనుకోండి, మనం నమ్మిన వాళ్ళు మనల్ని నమ్మిన వాళ్ళు ఇద్దరు ఉంటారండి. మనం నమ్మిన వాళ్ళు తల్లిదండ్రులు, మనల్ని నమ్మిన వాళ్ళు భార్య పిల్లలు. వాళ్ళిద్దరికి మనం దూరం అయిపోతాం. కాబట్టి ఈ డ్రెస్ కోడ్ వేసి సంపాదించి వాళ్ళకి ఇవ్వాలి. భక్తిగా మీరు ఉండండి.
స్వామి శరణం స్వామి, మీ విలువైన టైం మాకు ఇచ్చినందుకు స్వామి ఏ శరణయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.